హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, నేను మాట్లాడుతుంటే మా హనీ బాబు నన్ను అస్సలు ఒక్క నిమిషం కూడా వదలడు.
Ashes.
మీకు హాయ్ చెప్తున్నాడు. హాయ్ చెప్పండి కామెంట్లో మా హనీ బాబుకి ఒక Like అయితే ఇవ్వండి.
Ashes. Ashes.
హాయ్ చెప్తూనే ఉంటాడు. మీరు మా హనీ బాబుని గురించి ఇచ్చేయండి, ఎందుకంటే వీడియోస్ అంటే బా మా హనీ బాబుకి చాలా ఇష్టం. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేమైతే కాకరకాయ ఫ్రై చేశారు, ఎలా చేశారో ఈ వీడియోలో చూసేద్దాము. ఆనియన్స్ అయితే మీకు ఎంత కావాలో అంటే ఎక్కువైనా సరే తీయగా ఉంటాయి కాబట్టి కాకరకాయలు ఎన్ని తీసుకున్నారో దానికి సరిపడా అయితే తీసుకోవాలి. తీసుకొని ఇది అయితే ఫ్రై ఐటము. ఇది టెన్ డేస్కి కూడా కొంచెం కూడా చెక్కు చెదరదనమాట. అంతా ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కాబట్టి ఇంక అందుకే కాకరకాయ మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. అందుకే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆనియన్స్ని గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు బాగా అప్పుడే తీ ఫ్రెష్గా ఉన్నదైతే వేసుకోవాలి, ఎందుకంటే స్మెల్ బాగా వస్తుంది కాబట్టి. ఈ కాకరకాయలు పండిపోయినవి అయితే అసలు వేయకూడదు, పాడైపోతాయి. చక్కగా ఉన్నాయి మాత్రమే ఇట్లా కట్ చేసుకొని పీసులుగా వేసుకోవాలి. కొంతమంది కాయలు కాయలుగా కూడా వేస్తారు. ఇంక మేమైతే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసాము. వేసి ఇంక బాగా ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేదాకైతే వేపుకోవాలి. కాకరకాయ చేది చేదని చాలామంది తినరు, కానీ కాకరకాయ తింటే చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది కదా కాకరకాయ. తర్వాత ఇంకా అది కొంచెం ఫ్రై అయిపోయాక, అది మగ్గాక కొంచెం సాల్టు పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా తర్వాత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని కారం వేసుకొని ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, నేను మాట్లాడుతుంటే మా హనీ బాబు నన్ను అసలు మాట్లాడనివ్వట్లేదు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి. కారం కారం వేసి ఇంకా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చేశాక ఇంకా కొంచెం అయితే మగ్గనివ్వాలన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. ఫస్ట్ టైం పచ్చిమిరకాయలు వేస్తే బాగా వేగిపోతాయి కదా. ఇట్లా వేసామనుకోండి మనం తినేటప్పుడు నంజుకుంటే పచ్చిమిరకాయలు చక్కగా ఫ్రై అయ్యి బాగుంటాయి అన్నమాట. ఫస్ట్ వేస్తే బాగా వేగిపోతాయి. ఇంకా అందుకే ఇట్లా మధ్యలో వేసామన్నమాట. టమాటాలు పచ్చిమిరకాయలు అయితే ఎలా వేసాము, ఎలా వేస్తే చక్కగా ఆయిల్లో మగ్గుతాయి అన్నమాట.
చూడండి, ఆయిల్ అయితే ఇంకా కావాల్సినంత వేసుకోవాలి. ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటాలు కూడా వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అందుకే మేము టమాటాలు కూడా వేసామన్నమాట. కొంతమంది ఏంటంటే కాకరకాయలు చేదు పోవడానికి పసుపు వేసి బాగా అయితే ఉడకబెడతారు. పులుసుకైతే అలా చేస్తారు. ఇంకా ఫ్రై అయితే మళ్ళీ వాటర్లో అట్లా చేయడం ఎందుకని చెప్పేసి మేము ఇంకా ఇట్లాగే ఆయిల్ అయితే ఫ్రై చేసాము. మీరు ఎలా చేస్తారేంటనేది చెప్పండి. మేము మా స్టైల్లో అయితే మేము ఎలా అయితే చేసాము. ఇంతే ఫ్రెండ్స్, చూసారా పక్కన రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా మా ఇంట్లో ఏ కర్రీ ఉన్నా కాకరకాయతోనే తింటామన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.